కంప్లీట్ మమ్మీ? అయిపోయిందా?
కంప్లీట్. ఇగో ఇగో ఇంకా రెండు ఉన్నాయి గోలేటి. ఇట్లా ఇట్లా చేసుకోరు. ప్రతిది గుడికి ఇట్లా చేసుకుంటే కమ్మతనంలో సూపర్.
మినప
మినప మినప కాదు, ఇది బబ్బెర్లు మినప
బబ్బెర బొబ్బెర్లు మినప వడల కంటే సూపర్ ఉంటాయి ఇంకా. నేను గ్యారెంటీ.
అసలు ఆయిల్ పట్టుకోదు. ఎంత బాగా వచ్చినాయో. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మమ్మీ బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా ఇక ఏంటంటే బబ్బెళ్ళతోటి vadalu నానబెట్టిన కదా, ఆరు గంటలే నానబెట్టి ఇక బబ్బెళ్ళతోటి vadalu
బ్రేక్ఫాస్ట్కి వావ్, vadalu చేస్తున్నావా?
vadalu చేస్తున్నా vadalu చేస్తున్నా.
స్పెషల్ ఇక సూపర్. నానబెట్టింది మమ్మీ.
ఆరు గంటలు నానబెట్టిన
నానబెట్టుకోవాలి ఆరు గంటల ముందు. ఇదంతా ఇక ప్రాసెస్ అంతా చూపెట్టబోయే ముందు మన వాళ్ళని అరుచుకుందామా?
చూపిస్తా, అలుసుకుందాం. మీరు మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా.
మంచిగా ఉన్నాం మేము,
ఇక ఏంటంటే మంచి మంచి వడలతోటి ఉడక మీ ముందుకు. బబ్బెలు అంటే మంచి హెల్దీ. అప్పటి రోజులలో ఉడకబెట్టుకొని తాలిపేసుకొని తింటుంటిమి, ఇట్లా vadalu చేసుకుందరు ఎన్నో రకాలుగా.
హెల్దీ.
ఇక పప్పు కూడా వండుకుందరు, ఇసురుకొని ఇసురుకొని పప్పు వండుకుందరు, కర్రీ కూడా వండుకుందరు. అమ్మమ్మ వండింది మసాలా. నేనంటే ఇప్పుడు తక్కువ అయిపోయింది కానీ ఇప్పుడు ఏమే మీకు అండి పెట్టలే, మీకు అండి పెట్టలే కానీ అమ్మమ్మ వండుతుండే.
ఏమమ్మా మాకైతే గుర్తులేదు, మాకు తెలీదు. వడలంటే చేద్దు.
వీటితో మురుకులు కూడా కొత్తుకుంటాం ఇది పిండి పట్టించుకొని.
అవునా?
ఇవి ఏంటంటే బొబ్బర్లు బాగా వండుతుండే.
షేర్ చేద్దాం, అవి కూడా షేర్ చేద్దాము.
చేద్దాం. పిండి పట్టించుకొని మురుకులు కూడా మంచిగా ఉంటాయి, టేస్ట్ బాగుంటాయి. బాగా వండుతుండే బొబ్బర్లు, బొబ్బరికాయ బాగా వెళ్తుండే మాకు. ఇక పచ్చిగున్నప్పుడు ఉడకబెట్టుకుంటుంటే మీ మా ఎండినాక ఇట్లా ఉడాలు పోసుకునుడు, ఇక అది అంతా కొట్టుకొని చెరుక్కొని ఇంట్లో బాగా పండ్లు ఉంటుండే, చేను పండ్లు ప్రతిదీ.
అదే అదే
అమ్మమ్మ చేస్తుండే ప్రతి పని, ఇవన్నీ జరుగుతుండే. బొబ్బెలరు, ఉలువలు, పెసర్లు అన్నీ వండిత్తురు.
అప్పుడు వండించిరు కానీ ఇప్పుడు అంత ఓపికలు ఎవరికి ఉంటలేవు. కానీ అవే గోల్డెన్ డేస్. మంచిగా మీరు మందులేయని ఫుడ్ తిన్నారు.
పెసరకాయ ఏరుకుంటుండే, పచ్చిది పెసరకాయ ఇప్పుకుంటా చేనులోనే బుక్కుతుంటిమి.
అవునా?
ఎంత మంచిది, ఎంత హెల్దీ, సూపర్ హెల్దీ.
హెల్దీ. ఈ ప్రాసెస్ అంతా ఇక చూపెట్టబోయే ముందు ఒక మంచి మాట చెప్పుగానే మమ్మీ.
చెప్పన్నా? చెప్తా, మంచి మాట చెప్తా. ఎందుకంటే ఇక మంచి మాటలే నచ్చుతున్నాయి అంటారు. మంచి మాటలు కూడా మన జీవితము మా మనకి ఎట్టెట్లా ఇబ్బందులు వస్తాయో మాటలతోటి ఆ మాటలన్నీ చెప్తా నేను. ఇక ఏంటంటే కొందరు ఏం చేస్తారంటే ఇక ఎప్పుడు మనకు కలిసినా కూడా ఏదో ఒక మాట అంటారు, నవ్వుకుంటానని అంటారు, అది చేస్తారు. ఎందుకంటే మన మైండ్ అన్నది మొత్తం ఖరాబ్ చేయాలని చూస్తారు. ఏదన్నా ఒక మాట మనది ఏదన్నా ఒకటి లెంకి మనకు ఏంటంటే మనము ఏదంటే వీకుంటామని అలా ఆలోచించుకొని మనల్ని అంటారు. ఇక మనం మన స్ట్రాంగ్నెస్ అన్నది తీసేసుకోవద్దు. ఎందుకంటే మనం స్ట్రాంగ్ ఉండాలి, అలా అన్న కొద్దీ స్ట్రాంగ్ ఉండాలి. ఇక ఏంటంటే ఇక కుంగిపోయి మనము ఇట్లా ఉంటామనుకో, అలా అన్నాక ఇక అలా హ్యాపీగా ఉంటారు, బాగా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఊడిక ఇండ్లల్లో అట్లా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
మనిషిని చిన్నగా చేసుడు, మనిషిని దించపరచుడు, ఒకళ్ళ మీద ఒక మాట అనుడు, అవన్నీ చెయ్యకుర్రి. ఎందుకంటే మనిషిని మీరు మంచిగా అనకున్నా సరే సప్పుడేక వదిలేయండి. కానీ ప్రతి ఒక్కళ్ళు ఊడక వెటకారం మాటలు ఒకళ్ళ మీద పెట్టి ఒకళ్ళకి అనుడు, డైరెక్ట్ ఊడక మాటలు అనుడు, అప్పుడు కుంగిపోయి ఇక మొత్తానికి లో అయిపోతారు.
హ్మ్.
ఇక అప్పుడు బాధల మనుషులల్లా బాధలు అవుతారు.
మనసు గ గాయం చేస్తారు.
ఇక ఇది మంచి మాట చెప్పాలనుకుంటున్నాను.
హ్మ్.
ఇంటికి ఒక ఒక్కళ్ళని ఉంటారు, ఇద్దరని ఉంటారు, అటు తల్లిగారి నుంచి ఉంటారు, ఇటు అవ్వగా అత్తగారి నుంచి ఉంటారు.
హ్మ్.
ఆయన పిచ్చిలైతుంది ఒక్కొక్క ఆమె అయితే. ఇక ఏంటంటే అట్లా కూడా ఇబ్బందులు పెట్టిన వాళ్ళు స్ట్రాంగ్ ఉండదు.
కావద్దు. అట్లా స్ట్రాంగ్ ఉన్న స్ట్రాంగ్‌గా అన్ వాళ్ళన్న కొద్దీ ఇంకా స్ట్రాంగ్ అయిదాం మనం.
ఎందుకంటే
ఆళ్ళేమన్నా ఇంకా అంట ఆ!
ఎందుకంటే టార్గెట్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. మీరు అన్న కొద్ది మైండ్ స్ట్రాంగ్ అయిందనుకో, ఇక మనం ఒక గెలుపులాగా గెలవాలి.
ఆ! స్ట్రాంగ్ చేసుకుందాం ఇంకా. <chuckles>
ఎందుకంటే అలా అన్నారు వాళ్ళ పాపంలో వీక్ కావద్దు.
ఆ! వీక్ గావద్దు. హ్మ్.
మైండ్ వీక్ చేసుకున్నాక ఇంకేం పడవుతుంది, ఇక మన జీవితమే కోల్పోయినట్టు.
హ్మ్. అవును.
వీక్ చేసుకోకూడదు మైండ్. మైండ్ స్ట్రాంగ్ అలా అన్న కొద్ది స్ట్రాంగ్ అండి, అన్న కొద్ది స్ట్రాంగ్ అండి.
ఇంకా స్ట్రాంగ్ గావాలి.
ఇంకా అప్పుడు స్ట్రాంగ్ అయ్యారు అనుకో, ఇంకా ఏదైనా చేయగలుగుతారు.
<chuckles> ఆ!
పట్టించుకోవద్దు, అవన్నీ పట్టించుకోవద్దు, ఏవి పట్టించుకోవద్దు. మనం ఏం చేస్తున్నాం, మంచిదా చెడ్డదా అని ఆలోచించుకోరు అంతే. మనకి ఇది ఉపయోగపడుతుందా చేస్తే, ఇది లేదా, మనం మంచిదా, మనం మంచిగా పోతున్నామా, మంచి లేబల పోతున్నామా, మంచి రూట్లో నడుస్తున్నామా, అదొకటి మన మైండ్ అన్నది గద్దీసుకోండి. వాళ్ళు మైండ్ ఖరాబ్ చేస్తేందుకు మొత్తం ఏంటంటే వీళ్ళ మీద ఒక మాట అని అంటారు, వాళ్ళ మీద పెట్టి ఒక మాట అంటారు. ఇక అది స్ట్రెస్ అవుతుంది, మూడౌట్ అవుతారు, ఏడుస్తారు, చేస్తారు. అవన్నీ చేయకూడదు. ఇది మంచి మాట నచ్చింది అనుకుంటున్నా, ఇక చేసుకుందాం.
హ్మ్. నచ్చింది మమ్మీ.
ఇవైతే హెల్దీ ఫుడ్ నానబెట్టిన ఆరు గంటలు నానబెట్టిన, ఎందుకంటే మీరు కూడా హెల్దీగా ఇట్లా నానబెట్టుకొని ఇట్లా vadalu పిల్లలకి చేసి మీరు తినండి, ఇష్టంగా తింటారు.
ఆ! హెల్తీ. <chuckles> ఆరు ఆ!
ఉడకబెట్టి ఉడక తాలిపేసి తింటాం కానీ అట్లా ఇష్టం ఉండదు. ఇప్పటి పిల్లలకి ఇష్టం ఉండలేదు. వడల్లాగా ఇస్తేనే టిఫిన్ లాగా తింటారు. మనమైతే టిఫిన్ లాగా తిందాం ఇప్పుడు.
హ్మ్. వెయిటింగ్ నేను. ఎప్పుడు చేస్తదా? ఎప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్నా. నాకిష్టం ఇది. చేసుకుందాం. హ్మ్.
మంచిగా ఉంటాయి వడలే, ఏదో ఒక రకమైన vadalu, మినప వడలే అనుకోకుర్రి, అన్ని అన్ని రకాల vadalu చేసుకుందాం, సరేనా?
హ్మ్. హ్మ్. సో, ఏమేం కావాలో?
చెప్తా చెప్తా.
హ్మ్.
బొబ్బలు
ఆరు గంటలు నానబెట్టుకో.
ఆరు గంటలు నానబెట్టిన ఇట్లా మంచిగా నానాలి. నానితే ఇట్లా అంటే ఇట్లా పొట్టు వెళ్ళాలి. పొట్టు వెళ్ళినట్టు అనిపిస్తే వక్కలు అయినాయి కదా, ఇట్లా వక్కలు అయితే మంచిగా.
హ్మ్.
ఇప్పుడు పసుపు, జీలకర్ర, ధనియాలు, కొత్తిమీర, ఎల్లిగడ్డలు ఒక ఏడెనిమిది పాయలు, నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు లేతగా ఉన్నది, అల్లం ఇంత ఇంత అయితే సరిపోతుంది, ఉప్పు, ఈ రెండు ఆనియన్. ఇవి ఎట్లా చేస్తా అన్నది ఇక వంట సోడా కొద్దిగా, వంట సోడా మీ ఆప్షను, ఎందుకంటే వేసుకుంటే కొంచెము ఇట్లా వంగినట్టు వస్తాయి.
హ్మ్. వంట సోడా. హ్మ్.
ఇక మీకు వంట సోడా ఇష్టం లేకపోతే వదిలేయండి. అది ఇట్లా నీళ్ళు మొత్తం అంపేయాలి. అంపేసి నీళ్ళు వాటర్ ఏం పడద్దు, మనకు నాణ్య వాటరే.
బాగా పేస్ట్ లాగా పట్టుకోవద్దు, కొంచెం బరకలాగానే పట్టుకోవాలి. ఇంకొకసారి ఇట్లా పట్టేసుకోండి, బరక బరకనే పట్టేసుకోండి ఇట్లా ఈ రకంగా. మనకు vadalu బరక బరకగా ఉంటుందే క్రిస్పీ క్రిస్పీగా కొంచెం మంచిగా మనకు వస్తాయి రావా vadalu చూసుకోవాలి.
హ్మ్. ఇట్లనే పట్టుకోవాలా?
ఇట్లే పట్టుకోవాలి, మొత్తం ఇట్లే పట్టుకోవాలి. నీళ్ళు ఏమి వేయద్దు, నీళ్ళు వేస్తే మళ్ళీ అది మనకు నానిందే సరిపోతుంది నీళ్ళు. ధనియాలు మనము ఇప్పుడు గ్రే వడలకు రెండు టీ స్పూన్లు వేసిన, జీలకర్ర ఒక టీ స్పూన్ వేయండి, టేస్ట్ బాగా వస్తుంది. మనకు ఆరోగ్యాన్ని గుడక అరుగుదల గుడక మంచిగానే. ఆనియన్ ఒకటి రెండు చూపించిన కానీ మీరు ఎన్నైనా వేసుకోవచ్చు, రెండు వేసుకోవచ్చు, మూడు వేసుకోవచ్చు, ఎన్నైనా వేసుకోవచ్చు. నాకైతే తక్కువనే ఇష్టం. పచ్చిమిర్చి సన్నగా కట్ చేసాను, రెండు టీ స్పూన్లు వేస్తున్నా. ఇప్పుడు ఒక టీ స్పూన్ చూపిస్తున్నాం అంటే తెలవాలి మీకు అందరికీ, చేయరాని వాళ్ళే చూస్తారు అయితే, చేయొచ్చిన వాళ్ళు చేసుకుంటారు. ఇవి ఎల్లిగడ్డలు ఒక ఎనిమిది పాయలు పాయలు. ఈ అల్లం ముక్కలు ఒక చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇక గ్రైండ్ చేసుకుందాం. ఇది ఇప్పుడు ఇట్లా కొడుతుంది కదా, ఎంత కమ్మ వాసన వస్తుంది. ఎల్లిగడ్డ, ధనియాలు, జీలకర్ర, ఆనియను ఇట్లా కచ్చపక్క పట్టుకోరు. కచ్చపక్క పట్టుకుంటేనే అక్కడక్కడ వస్తే క్రిస్పీగా మంచిగా అనిపిస్తుంది, టేస్ట్ బాగా అనిపిస్తుంది. ఇలా వేసేసుకుందాం. ఇక ఇలా ఏమేమి వేస్తున్నాను చూడు. ఇక ఇప్పుడు ఇందాక వచ్చింది కదా, మీరు మొత్తం చూస్తేనే అర్థమవుతుంది ఇది ఎట్లా చేసుకున్నాము. ఇవి ఉడకబెట్టుకొని తినుడే కాదు, మొలకలే కాదు, ఈ రకంగా తిన్నా కూడా మంచిదే. ఆయిల్ అంటే ఆయిల్ కొద్దిగా మనకు ఏం కాదు, మనం కొనుక్కొని తినమా, కొద్దిగా ఆయిల్ ఏమవుతుంది ఏం కాదు, కొద్దిగా ఆయిల్ కూడా తినాలి, తినద్దని కాదు. మొత్తం అన్నీ జీరో ఉండద్దు, అట్లా ఐగు ఉండద్దు, రెండు రకాలు తినాలి, అన్ని రకాలు తినాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఇక పచ్చిమిర్చి ఒక రెండు ఇట్లా కాదు. మనకు పిల్లలకు నోట్లకి వస్తాయి అంటే కొంచెం దంచేయండి, కారం కూడా వేసుకొని చేయొచ్చు. ఇక కరివేపాకు సన్నగా తరిగింది తేజ, ఇగో కొత్తిమీర, ఇవన్నీ వేసుకుంటే మనకు మంచి ఫుడ్ అందినట్టు. మేమైతే ఏ ఫుడ్ ఉండదు, ఇదే మాకు ఇవల్ల. కొంచెం కలర్ గురించి పసుపు, ఈ ఉప్పు బాగా పట్టదు దీనికి, ఈ గుడాలకు ఎక్కువ పట్టది, ఉప్పు అవుతుంది. హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా సరిపోతుంది. వంట సోడా, వంట సోడా కొంచెము వేసుకుంటే బాగుంటుంది. మీకు మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు వదిలేయండి. లేకుంటే ఇవన్నీ కలిపేసుకుందాం మనం ఇట్లా విసికినట్టు అని.
ఆనియన్ అయితే మనకు ఆనియను మీకు అట్లా పేస్ట్ పట్టుకుని ఇష్టం లేకపోతే సన్నగా తరుక్కుని వేసుకోర్రి. అట్లా అక్కడక్కడ ఆనియన్ మొత్తం రావాలంటే ఇలా కలిసిపోతుంది మంచిగా అని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా అనుకోవాలి. ఇట్లా వాటర్ ఉన్నాయి కదా, ఇట్లా దీనికి ఇట్లా పెట్టి ఇట్లా అనుకుంటా ఇక దేనికి గుడక వాటర్ అంటున్నాయి కదా. ఇప్పుడు మనకు చేతితో చేయరాదనుకో ఇట్లా చేసుకోండి. మనం ఎంత సన్నం అంటే అంత సన్నం. ఇక బరకగా పట్టుకున్నాం కదా, ఎంత బాగా వస్తుంది చూడు. ప్రతిదీ ఇట్లనే. ఇంకోటి చూపెట్టు,
హ్మ్.
వస్తుంది అట్లా కాదు.
హ్మ్.
ఏమో నీళ్ళు పెట్టినాయి, ఇట్లా నీళ్ళు పెట్టుకోండి, అంటుకోదు. చిన్న చిన్నగా కావాలంటే చిన్న చిన్నగా వేసుకోరు, పెద్దగా కావాలంటే పెద్దగా వేసుకో, మీ ఇష్టం. ఇక ఆరోగ్యానికి ఎంత మంచిది ఇవి బొబ్బర్లు తినాలని చెప్తుండ్రు, ఎంత ఆరోగ్యమో, మిలెట్స్ లెక్క. ఎంత బాగా వచ్చింది చూడు, ఎట్లా పుడుతుంది చూడు.
హ్మ్. సూపర్.
కాలనిగా ఇది కాలింది, ఫస్ట్ వేసిన కాలింది కాలింది తీసేసుకో. ఆయిల్ ఉడక పట్టుకుంటలేదు చూడు, ఎంత బాగా వచ్చింది.
హ్మ్. సూపర్. కంప్లీటా మమ్మీ? అయిపోయిందా?
కంప్లీట్. ఇగో ఇగో ఇంకా రెండు ఉన్నాయి గోలేటి.
హ్మ్.
ఇట్లా ఇట్లా చేసుకోరు ప్రతిది గుడికి ఇట్లా చేసుకుంటే కమ్మతనంలో సూపర్.
మినప వ
మినప మినప కాదు, బొబ్బర్లు మినప
బబ్బెర. <chuckles> బబ్బెర్లు. మినప వడల కంటే సూపరుంటాయి ఇంకా. <chuckles> నేను గ్యారంటీ.
అసలు ఆయిల్ పట్టుకోదు. ఎంత బాగా వచ్చినాయో.
హ్మ్.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే, నేను నా నా వంటలు నచ్చినట్టయితే మీరు సబ్స్క్రైబ్ అర్జెంట్ చేసుకుంటే ప్రతి ఫుడ్ ప్రతిదీ ఏదైనా వస్తుంది మీకు. ఏంటంటే టిఫిన్స్ వస్తాయి, కర్రీస్ వస్తాయి, ప్రతిదీ కూడా తెలంగాణ స్పెషల్.
హ్మ్.
ఇవి మన సైడు బొబ్బర్లు బాగా పండించుకుంటాం కదా, రకరకాలు చేసుకుంటాం మనం.
హ్మ్. అవును.
ఉడకబెట్టుకుంటాము, ఒకసారి ఇట్లా చేసుకుంటాము, ఒకసారి అట్లా చేసుకుంటాం అన్నట్టు ఎన్ని రకాలు చేస్తాము అన్ని రకాలు చూపిస్తా. ఈ వడలు అయితే బొబ్బరి గుడ బొబ్బరి గుడాలు పోసుకున్నచ్చు, బొబ్బర్లు ఇట్లా నానబెట్టుకొని వడలు చేసుకోవచ్చు. పొద్దున టిఫిన్ అయిపోతుంది, హెల్దీ హెల్దీ ఫుడ్. స్టవ్ బంద్ చేసుకుంటాను.
అమ్మమ్మ వాళ్ళు పండిస్తుర్రు బబ్బెర్లు. హ్మ్.
బొబ్బర్లు పండిస్తారు, బాగా పండిస్తారు, అన్ని రకరకాలు చేసుకుంటుంటిమి వీటిని. ఇంకా అవి ఏంటంటే మురుకులు కుడక బొబ్బెలరు గ్రై గిన్నెకి పట్టించుకొచ్చి మురుకులు ఒత్తుదురు.
హ్మ్.
అప్పుడు పిండితోటి ఈ పిండి పట్టించుకుంటారు, పిండి పట్టించుకొని మురుకులు ఒత్తుదురు. ఇక మనము శనగ పిండితోటి కాకుండా ఇట్లా ఇక అన్ని రకాలు తిన్నాం మేము.
అవును. అవునా?
ఇక అన్ని రకాలు తిన్నాం కాబట్టి ఈ రకం కూడా అలా చూపిస్తున్నా, ఆ రకాలు కూడా చూపిస్తా, పిండి పట్టించి కూడా చూపిస్తా, అన్నీ వస్తాయి.
సరే.
నిన్న ఒక ఆమె మార్కెట్లో కనిపించింది, అక్కడ కనిపించి మేము మురుకులు చేసుకున్నాము, కమ్మతనంలో సూపర్ ఉన్నాయి అమ్మా అని చెప్తున్నారు.
అవును చెప్తున్నారు.
నాకు ఎంత సంతోషమైందో. ఆమె నాకు అది ఏంటంటే గోల్డ్ షాప్ దగ్గర ఆమె ఏదో అల్లిపించుకుంటుంది. ఆమె అక్కడ నుంచి వచ్చి నాకు చెప్తుంది, ఇక బాగా సంతోషం గోల్డ్ నా దగ్గరికి వచ్చి ఆమెకు అంత ఆరాటం.
<laughs> గోల్డ్ నిడిచిపెట్టింది, నీ దగ్గరికి మాట్లాడుతు.
నేను మాట్లాడతా, ప్రతి ఒక్కళ్ళకు మాట్లాడతా అని చెప్తున్నా. నేను ఎక్కడ కనబడ్డా నన్ను పలకరించుండ్రి, మాట్లాడతా.
Babbera vadalu మమ్మీ ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఇట్లా చూడుర్రి, మీకు చూస్తేనే తెలుస్తుంది అసలు. ఇక నాకు ఈరోజు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్, <laughs> ఇష్టం, హెల్దీ కూడా. అసలు ఆయిల్ అంటుకోలేదు మమ్మీ, ఆయిల్ చూడు అస్సలు ఆయిల్ లేదు.
ఆయిల్ ఉండదు, ఆయిల్ ఉండదు అస్సలు. ఆయిల్ వట్టిగా ఇట్లా పొడి పొడిగా ఉంటుంది.
ఎంత బాగున్నాయో, ఎంత మంచిగా చేసిందో మమ్మీ. సూపర్ హెల్దీ, హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్, సూపర్ అంటే సూపర్. వీళ్ళకైతే ఎర్రకారం, పండుమిర్చి ఎర్రకారం
ఇప్పుడు సీజన్ కదా, ఏదైనా కదా.
సీజన్. మమ్మీ మన ఛానల్లో ఉంటుంది, నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, చెక్ చేయుర్రి. అసలు అయితే ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ అంటే ఇక ముందే ఉంటా. నాకు ఇట్లా vadalu ఇష్టమే.
టిఫిన్స్ తింటాం, డాడీ తింటుండే అట్లనే.
మాటలు లేవు. అద్భుత రుచి, రుచి అద్భుతం, అమోఘం, సూపర్ ఉన్నాయి మమ్మీ. కమ్మగా కమ్మ అంటే కమ్మ ఉన్నాయి.
కమ్మానా
Must try recipe. లోపల కూడా మంచి ఇట్లా కుక్ అయింది, మంచి టేస్ట్ వస్తుంది, కమ్మ వస్తున్నాయి.
అలా అల్లం వేసి, కొత్తిమీర ఆయే, కరివేపాకాయే, జీలకర్ర ఎల్లిగడ్డనాయే, ప్రతిదీ అన్నీ వేసుకుంటే మా నేను బరక బరకగా ఎంత కమ్మానో. ఇక బొబ్బలు అయితే ఆరు గంటలు నానబెడితే సూపరో సూపరు.
వేరే లెవెల్, వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ అసలు,
అవి తిన్నాక వదిలినే వదలరు, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు.
అమోఘం టేస్టీగా. ఎన్ని మాటలైనా తక్కువనే, ఎన్ని మాటలు చెప్పినా తక్కువనే.
కొత్తిమీర కట్ చేసేసి ఇంకా.
టేస్ట్లో అయితే తగ్గేదేలే అసలు, వేరే లెవెల్. దీని కాంబినేషన్ బాగుంది. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాం, మీరు చెక్ చేయండి. చేసుకుంటే మనం దోశలోకైనా ఇట్లా టిఫిన్స్లోకైనా దేంట్లోకైనా కానీ పెట్టుకొని తినవచ్చు.
సూపర్.
సంవత్సరం నిలువ ఉంటుంది మంచిగా, మళ్ళీ పండు మిర్చి వచ్చేదాకా.
చింతకాయ కాకుండా చింతపండు వేసుకొని అయినా చేసుకోవచ్చు అది.
లాస్ట్ ఇయర్ది కూడా ఉంది మమ్మీ, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ కూడా చేంజ్ కాదు మమ్మీ అంతా.
ఉన్నది, ఏం ఎట్లా పెట్టినా అట్లే ఉంటుంది, అంత బాగుంటుంది.
బాగుంది రుచి, అద్భుతం, అమోఘం. ఇక పొట్ట మొత్తం ఫిల్ అయిపోతుంది, ఇక హెల్త్కి హెల్త్, టేస్ట్.
మా ఫుడ్ ఇదే ఇవాళ రోజుకొక మిల్లెట్స్ లాగా తింటాం మేము.
తిందాం దా మమ్మీ.
అన్నీ తింటాం, ఏది తినమని కాదు, ఇది అని కాదు, ప్రతిదీ కూడా తింటాం.
లైక్ చేయండి.
మనము అవి కూడా ఏంటంటే మటన్ తినచ్చు, చికెన్ తినచ్చు, వీటిలో తినచ్చు. ఎందుకంటే నాన్ వెజ్ వాళ్ళకు
వెజ్ వాళ్ళు చూస్తారు కదా, నాన్ వెజ్ వాళ్ళు
అట్లా కూడా తినచ్చు. ఇక వెజ్ వాళ్ళేమో ఇట్లా తినచ్చు, బాగుంటది. నేను అన్ని రకాలు చెప్తున్నా, మీరు ఏమనుకోకుర్రి. నా ఏంటంటే వెజ్ వాళ్ళు బాధపడకుర్రి, ఎందుకంటే ఇట్లా చెప్తుర్రి ఇంట్లో అని అనుకోకుర్రి. ఎందుకంటే అన్ని రకాలు తింటాం కాబట్టి ఏ రకం తినేటోళ్ళు ఆ రకం తినరు.